దక్షిణ భారత్కు బుల్లెట్ రైలు, తూర్పు ఉత్తర ప్రాంతాలకు కూడా ఒకే దేశం ఒకే ఎన్నిక నిర్వహిస్తాం. ఇంటింటికి నీరు, పైప్ లైన్తో గ్యాస్, మధ్యతరగతికి మూడు కోట్ల పక్కా ఇల్లు, అన్నదాతలందరికీ డ్రోన్లు, డెబ్బై దాటిన వారికి ఐదు లక్షల ఉచిత వైద్యం, ముద్ర పరిమితి ఇరవై లక్షలకు, గిగ్ వర్కర్లకు సంక్షేమ పథకాలు, ఉమ్మడి పౌరస్మృతి అమలు చేస్తాం, మరో ఐదేళ్లు ఉచిత రేషన్ అందిస్తాం, దేశవ్యాప్తంగా వందే భారత్ విస్తరణ, ప్రశ్నపత్రాల లీకేజీపై కఠిన చట్టం, మోదీ గ్యారంటీ పేరిట బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసిన మోదీ. మోదీ ప్రసంగంలో నిరుద్యోగం, ద్రవ్యోల్బణం ప్రస్తావనేది అని రాహుల్ క్వశ్చన్ చేసిండు. బుల్లెట్ రైలు తీసుకొస్తాడు ఆయన. ఎవరు? మోడీ. ఆయన హామీలల్లా ఆరు మోడీ గ్యారంటీలు, మోడీ గ్యారంటీతో నేను నిన్న ఇచ్చిన మేనిఫెస్టోలో దక్షిణ భారత్కు బుల్లెట్ రైలు, బుల్లెట్ రైలు మనం బుల్లెట్ రైలు తిరుగుతామా? ప్రజలకు కావాల్సింది అదేనా? ఒక సామాన్య రైతు, ఒక రైతు, ఒక సామాన్య ప్రజలు బుల్లెట్ రైలు తిరుగుతారా? వాళ్ళకి కావాల్సింది ఏంది? ఒక రైతు కావాల్సిన పెట్టుబడి సాయం, యూరియా, పండించిన పంటకు గిట్టుబాటు ధర, గీ కావాలి, గయ్యం. బుల్లెట్ రైలు ఇస్తే బుల్లెట్ రైలు తిరుగుతారా ఆయన? వ్యవసాయం చేసుకునే రైతన్నా కూలి కూలి నాలు చేసుకునే ఒక సామాన్య కూలి, ఆయన కావాల్సింది కొంచెం కూలి ఎక్కువ, దానికి సంబంధించి ఆయన చేసిన కష్టంపై వస్తే ఆ నిత్యావసర సరుకులు ధరలు అయితే ఏమైనా తగ్గిస్తే ఆయన చేసిన కష్టానికి వచ్చిన పది రూపాయలకి కొంత కొనుక్కొని కొంత దాచుకునే ప్రయత్నం ఉంటుంది. గై తగ్గించాలి. ఈ బుల్లెట్ రైలు వేసుకుని తిరుగుతారు ఆయన ఆ పనికాడికి ఇంటికి? ఈ పనికి మళ్ళీ ఈ ఎవరు ప్రజలు పట్టించుకోరు. మీరు చేయాల్సిన గది అని గీయరు. ఇంకోటి ఇంటింటికి నీరు, పైప్ లైన్తో గ్యాసు, మధ్య తరగతి మూడు కోట్ల పక్కా ఇండ్లు. ఇప్పటికే ఆల్రెడీ తెలంగాణలో ఇంటికి నీళ్లు ఉన్నాయి, కాకపోతే ప్రభుత్వం ఇస్తలేదు. పైప్ లైన్తో గ్యాస్ అది గతంలో పెట్టిందే, ఈయన ఇంకా పక్కా ఇస్తని చెప్పుకున్నారు. ఇదివరకే కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ పైప్ లైన్తో గ్యాస్ ఇస్తున్నారు. మధ్య తరగతికి మూడు కోట్ల పక్కా ఇండ్లు, దేశవ్యాప్తంగా మూడు కోట్ల ఇల్లు కట్టించే వరకు మనం పేర్లు పడుతుంది మనకి. ఇచ్చిన హామీలు అట్లుంటాయి. రైతులందరికీ డ్రోన్లు, డ్రోన్లు దేనికి? మేబీ పిచికారీ చేయడం కోసం, అంటే మందు కొట్టేందుకు డ్రోన్లు ఇస్తాడు. ఆ డ్రోన్లు ఇస్తాడు, రైతులందరికీ ఇస్తారు. ఎంతమందికి ఇస్తాడో చెప్పలేదు, ఏ రైతులకు ఇస్తాడో తెలియదు, దేశంలో రైతులు ఎంతమందిలో తెలియదు, ఏ లెక్క ఇస్తాడో తెలియదు, కానీ ఇస్తాం. ఎందుకంటే అటు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు గ్యారంటీలు ఇచ్చింది కదా, ఏదో వాళ్ళకి కావాల్సింది కాబట్టి మనం ఏదో ఇస్తామని చెప్పాలి. ఇవి ఇస్తామా అంటే ఇయ్యం, కానీ చెప్పాలి. అప్పుడు ఏదో చెప్పాక పదేళ్ళ కింద నల్లధనం తీసుకొస్తాం, మనిషి అకౌంట్లో పదిహేను లక్షలు మీ ప్రతి అకౌంట్లో వేస్తామన్నాడు. పదిహేను దాటింది, ఆ నల్లధనం కూడా రాలే. గట్టినే ఉంటాయి హామీలన్నీ. ముద్ర పరిమితి ఇరవై లక్షలకు ఇరవై లక్షలు పెంచినట. ముద్రా పరిమితి ఇరవై లక్షలు పెంచినా నువ్వు యాభై లక్షలు పెంచినా నువ్వు నిజంగా బ్యాంక్ కార్డు కోసం ఎవడు ఇవ్వట్లేడు.
ఫ్రాంక్ ఇది, ఇది నిజాలు తెలుసుకోవాలి. అంతే ఇరవై లక్షలు చేస్తాం, నలభై లక్షలు చేస్తాం, మీరు పేపర్ల మీదనే ఉంటుంది తప్ప నిజంగా బ్యాంకర్లు ఏ బ్యాంక్ ఎంతమందికి ఇచ్చిందో అడిగితే తెలుస్తుంది. మీరు ఏ షూరిటీ లేదు, ఏ షూరిటీ అవసరం లేదు, మీరు పోయి తీసుకోవచ్చు అని చెప్పారు. కానీ బ్యాంకర్లు ముప్ప తిప్పలు పెడుతున్నాయి. మీరు చెప్పిన మాటలు ఎక్కువ ఉండవు. మీరు ఇరవై లక్షలు పెట్టినా అరవై లక్షలు పెట్టినా అవి ఇగో ఈ పేపర్ వరకు మాత్రమే, మీ మేనిఫెస్టో వరకు మాత్రమే ఉంటాయి తప్ప ఏ ఒక్కరికి ఇచ్చేది ఉండదు. వాళ్ళు ఇవ్వరు, బ్యాంకర్లు ఇవ్వరు. దేశవ్యాప్తంగా వందే భారత్ విస్తరణ. ఎందుకు అది బర్రె గుద్దుకుంటే కూలిపోయే ఈ వందే భారత్ రైలు ఆ పేరు పెట్టి ఆ పరువు తీసుకున్న తప్ప ఏం లేదు, దాన్ని విస్తరణ చేస్తారంట. ఇలా హామీలు ఈ ప్రశ్నపత్రాల లీకేజీపై కఠిన చట్టం. సో ఇది ఒక్కటి లీకేజ్ చేస్తారంటే కఠిన చట్టం ఆల్రెడీ తీసుకొచ్చారు అనుకుంటున్నా, అదొక్క చట్టం. గీ మీరు తీసుకొచ్చే పనులు రైతులకు అక్కడికి వచ్చాయి, ప్రజలకు అక్కడికి వచ్చాయి. ఒక ఉద్యోగికి సంబంధించి, ఒక నిరుపేదకు సంబంధించి ఏ ఒక్క హామీ కూడా ఈయన మేనిఫెస్టోలో పెట్టలే. అదే విషయాన్ని అడుగు. మోదీ ప్రసంగంలో నిరుద్యోగం, ద్రవ్యోల్బణం ప్రస్తావన లేదని చెప్పి రాహుల్ అడిగినట్టుగా ఈ వార్త.